జై గణేశ. శ్రీ శంభుతనయునకు సిద్ధి గణనాథునకు వాసిగల దేవతా వంద్యునకును ఆసరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమలోక పూజ్యునకును జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నెలవంక మామిడి దూర్వార చెంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేడ్కతో పూజింతు పర్వమున దేవగణపతికి నెప్పుడు జయమంగళం. సురుచిరముగ భాద్రపద శుద్ధ చవితియందు పొసగ సజ్జనులచే పూజగొల్తు శశి చూడరాదన్న చేకుంటినొక వ్రతము పర్వమున దేవగణపతికి నిపుడు జయమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు జయమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు బంపు కమ్మని నెయ్యియు కడుముద్ద పప్పును బొజ్జ నిండుగ దినుచును పొరలుచును జయమంగళం. వెండి పల్లెములోన వేవేల ముత్యాలు కొండలుగ నీలములు కలయబోసి మెండుగను హారములు మెడ నిండ వేసుకొని దండిగా నీకిత్తు ధవలారతి జయమంగళం. పువ్వులను నినుగొల్తు పుష్పాల నినుగొల్తు గంధాల నినుగొల్తు కస్తూరిని ఎప్పుడూ నినుగొల్తు ఏకచిత్తమ్మున పర్వమున దేవగణపతికి నిపుడు జయమంగళం. ఏకదంతంబున ఎల్ల గజవదనంబు బాగైన తొండంబు వలపు కడుపు జోరైన మూషికము పరగనెక్కాడుచు భవ్యుడగు దేవగణపతికి నిపుడు జయమంగళం. మంగళము మంగళము మార్తాండ తేజునకు మంగళము సర్వజ్ఞ వందితునకు మంగళము ముల్లోకమహిత సంచారునకు మంగళము దేవగణపతికి నిపుడు జయమంగళం. సిద్ధి విఘ్నేశ్వరా ప్రసిద్ధిగా పూజింతు ఒనరంగ నిరువది యొక్క పత్రితోను దానిమ్మ మరువమ్ము దర్భ విష్ణుక్రాంత యుమ్మెత్త దూర్వారయుత్తరేణి జయమంగళం. కలువలు మారేడు కన్నేరు జిల్లేడు దేవకాంచనరేగు దేవదారు జాజిబలు రక్కసి జమ్మిదానిమ్మ పువ్వు గరిక మాచి పత్రి మంచి మొలక జయమంగళం. అగరు గంధాక్షత ధూపదీప నైవేద్య తాంబూల పుష్పోప హారములును భాద్రపద శుద్ధ చవితిని కుడుములు నానుబాలు ఉండ్రాళ్ళు పప్పుయును జయమంగళం. పాయసము జున్ను తేనెయు భక్తి మీర కోరి పూజింతు నిన్నెప్పుడు కోర్కెలలరా. బంగారు చెంబుతో గంగోదకము తెచ్చి సంగతిగ శిశువునకు జలకమార్చి మల్లె పువ్వులా తెచ్చి మురహరిని పూజింతు రంగైన నా ప్రాణలింగమునకు జయమంగళం. పట్టు చీరలు మంచి పాడి పంటలు గల్గి ఘనముగా కనకములు కరులు హరులు ఇష్ట సంపదలిచ్చి ఏలినా స్వామికి పట్టభద్రుని దేవగణపతికి నిపుడు జయమంగళం. ముక్కంటి తనయుడని ముదముతో నేనును చక్కనైనా వస్తు సమితి గూర్చి నిక్కముగ మనమును నీయందెనే నిల్పి ఎక్కుడగు పూజలాలింపజేతు జయమంగళం.
మల్లెలా మొల్లలా మంచి సంపెంగల చల్లనైనా గంధ సారములను ఉల్లమలరగ మంచి ఉత్తమపు పూజలు కొల్లలుగనే జేతు కోరి విఘ్నేశ జయమంగళం. దేవాది దేవునకు దేవతారాధ్యునకు దేవేంద్రవంద్యునకు దేవునకును దేవతలు మిముగొల్పి తెలిసి పూజింతురు భవ్యుడగు దేవగణపతికి నిపుడు జయమంగళం. చెంగల్వ చేమంతి చెలరేగి గన్నేరు తామరలు తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజింతు నేనిపుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను. మారేడు మామిడి మాది ఫలంబులు ఖర్జూర పనసలును కదలికములు నేరేడు నెమ్వంది టెంకాయ తేనెయు చాలగా నిచ్చెదరు చనువుతోడా జయమంగళం. ఓ బొజ్జ గణపతి ఓర్పుతో రక్షించి కాచి నన్నేలు మీ కరుణతోనూ మా పాలగలవని మహిమీద నెల్లప్పుడు కొనియాడి చుందును కోర్కెదీరా జయమంగళం నిత్య శుభమంగళం. జై గణేశ.